జమ్మికుంట పోలీస్ స్టేషన్ పరిధిలోని వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. పట్టణ సీఐ రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హుజూరాబాద్ డివిజన్ ఏసీపీ మాధవి సమక్షంలో నిందితుడిని ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఏసీపీ మీడియాకు వివరాలు వెల్లడించారు. మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీకి చెందినటువంటి సోమా సారయ్య గతంలో భార్యను హత్య చేసి జీవిత ఖైదు శిక్ష పడి ఇటీవల సత్ప్రవర్తన కింద బయటికి వచ్చి ఆటో నడుపుకుంటూ దొంగతనాలకు పాల్పడుతున్నట్లుగా తెలిపారు. శిక్ష అనుభవించే కాలంలో పలువురు దొంగతన దొంగలతోటి స్నేహం చేసి దొంగతనాలను చేసే మెలకువలను నేర్చుకున్న సారయ్య పట్టణంలోని ఎస్ఎల్ఎస్ జ్యువెలరీ షాపులతో పాటుగా పలు ఇళ్లలో దొంగతనానికి పాల్పడ్డాడు. ఇటీవల పట్టణంలోని S B jewellery shop mobile phone దుకాణంలో దొంగతనానికి పాల్పడ్డాడు. వరుస దొంగతనాలు చేశాడు. మోత్కులగూడెం చౌరస్తాలోని సీఐ రామకృష్ణ సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితుడు పట్టుబడినట్లుగా చెప్పారు. ఇప్పటి వరకు ఐదు దొంగతనాలు చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. నిందితుని వద్ద నుంచి కిలోన్నర వెండి, ఐదు గ్రాముల బంగారం, ముప్పై ఎనిమిది వేల నగదుతో పాటుగా ఒక ఆటోను స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించారు. నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నటువంటి పోలీసులను ఏసీపీ మాధవి రివార్డుతో ప్రత్యేకంగా అభినందించారు. పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్, ఎస్ఐ నాగరాజు, సతీష్లను అభినందించారు.
రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. ప్రీవియస్లీ చేసేది ఉండే, ఇప్పుడు కూడా రీ రీఓపెన్ చేసి దాని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు, కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు లేవు. తీసుకొని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం, అది క్యాన్సిల్ చేయవలసింది జీవిత ఖైదు నుంచి.